తప్పమ్మా, పిండి తినకూడదు.
ఏడు కాంతమ్మా, కిటకిటలు ఆడిపోతుంది హోటలు. ఎంత వెనకేసేవాటి?
4 కోట్లు.
4 కోట్ల?
అదిగో ఆ నలుగురు ముఖాల్ని నా నెత్తిన కొట్టిపోయాడు నా మొగుడు సచ్చినోడు. కనే పని మొదటి పెళ్ళానికిను, పెంచే పని నాకు అప్పచెప్పిపోయాడు.
అయ్యి మా చెల్లమ్మ హోటల్ వ్యాపారం రోజు రోజుకి పెరిగిపోతుంది. చెల్లమ్మా, ఏం చేయమంటావు చెల్లమ్మ, యాసవకాలం వస్తే చాలు ఎదవ గొడ్డు.
రారా, ఏంటి ఆలస్యం?
నీళ్ళు ఎక్కువ తాగితే పాలు తక్కువ ఇస్తాయి. ఇందులో 25, ఇందులో 10 ఉన్నాయి. ఈ పొడి సర్దుకో. రే వాసు, ఉల్లెక్కువ అల్లం తక్కువ, 3 ముక్కలు పెసరై.
చిన్ను తినమ్మా.
అట్టేమైందబ్బా?
ఇంకేం తింటావమ్మా?
టౌన్కి వెళ్ళి హోటల్ అల్కాపురం నుంచి నీసుకోర తెచ్చిపెట్టు. నీ అబ్బా
ఏమైందన్నయ్య?
ఎరా బయట కస్టమర్ని వదిలేసి దొడ్డు చెల్లిని కూర్చోబెట్టి మేపుతున్నావా అన్న. అంతే, గోప గుయ్యి ఉంది.
ఎరా, పెద్దవాళ్ళ మీద చేయి చేసుకుంటావా?
చెల్లి నోటి దగ్గర టిఫిన్ ఎక్కడ కొట్టాడు పిన్ని.
టిఫిన్ ఎగరకొట్టినందుకే చేయి చేసుకుంటే దవడ పాలు కొట్టిన నిన్నేం చేయాలి?
ఈ కొరివితో చేతుల మీద వాతలు పెట్టి చెల్లమ్మా, జన్మలో ఇంకెవరి మీద చేయొత్తలో పెట్టా, నువ్వు పెట్టు చెల్లమ్మా,
పిన్ని పిన్ని వద్దు పిన్ని, పిన్ని వద్దు పిన్ని, పిన్ని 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 అమ్మా పిన్ని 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 వద్దు పిన్ని, పిన్ని వద్దు పిన్ని.
పెట్టా.
మళ్ళీ ఈ గుమ్మం తొక్కావంటే ఆ ముగ్గురిని తగలపెట్టి ఆ బూడిదలో నిన్ను కప్పేస్తాను.
పిన్ని నా మీద చాలా కోపంగా ఉంది, అందుకే నన్ను రానివ్వట్లేదు. నేను ఇంకెక్కడికైనా వెళ్ళిపోతానే.
అన్నయ్య.
నా కోసం కాదమ్మా, అంతా మీకోసమే. నేను బాగా కష్టపడి బోల్డు డబ్బులు సంపాదించి అప్పుడు మళ్ళీ వస్తానే.
ఎవరు? ఎవరది? రేయ్ రేయ్ రేయ్, ఆగరా!
ఏంటి చెల్లమ్మా, ఏంటి అడావిడి?
ఆ వాసుగాడు మళ్ళీ వచ్చాడు.
ఏడాడు?
అదిగో పారిపోతున్నాడు చూడు.
ఓహో, ఆగు ఆగవే.
అన్నయ్య, 4 లీటర్ పాలు మాకు పోయి.
ఏంటమ్మా? దేనికమ్మా? మొఖం కడుక్కుంటావా, కాళ్ళు కడుక్కుంటావా?
హోటల్ కడుగుతా, నీకెందుకు?
ఇంకా హోటల్ కడుక్కునే పని లేదు, మూసేసుకోవటమే. జ్ఞాపకం ఉందా? శ్రీకాకుళం నుంచి వచ్చి ఆ సిట్టమ్మ లంగా బిగించి ఇక్కడ లంగరేసిన రోజునే చెప్పా, చెల్లమ్మ ఇంక నువ్వు లంగరెత్తయ్యి ఆ సిట్టమ్మ తాకిడి తట్టుకోలేవు అని. ఎన్నావా? ఏ ఆగవా, రైతులైపోక అగా. అంబో నేనేరా పాల సప్లై పాపారావుని. ఏంటే తోక దగ్గర గేదెకి బేరం వచ్చిందా? రేయ్ 3750 రూపాయలకి పైసా తక్కువైనా ఒప్పుకోబాక అన్నట్టు. రేయ్ ఆ దూరదచ్చిన గేదెని జాగ్రత్తగా ట్యాకిల్ చెయ్యి. ఆదమరుపుడు పొదుగు మీద చేయి పెట్టావనుకో సాచి తన్నుద్ది, ముఖం పగిలిపోద్ది. తిరుపతి మొత్తం పట్టుకొచ్చేసాయి. ఐఎస్ఐ కాలంలో వాటికి మంచి డిమాండ్. ఇంకా ఫోన్ పెట్టే ఫీజు పెరిగిపోతుంది. చల్లమ్మా, నా సెల్లు మీద ఒట్టేసి చెప్తున్నా, ఆ సిట్టమ్మ ఫిగర్ నువ్వు తట్టుకోలేవు కానీ హోటల్ మూసి.
నాకు ఉన్నారు ముగ్గురు మొదనష్టం కోతి ముఖాలు. ఏం లాభం? ఆ చిట్టమ్మ కారి గోటుకు కూడా పనికిరాదు.
చెయ్యి. అమ్మా. ఓ.
రేయ్ కోట్లింగా,
పిలిచావేంటక్క?
దాని హోటల్కి వచ్చే కస్టమర్లు చూసి నా కళ్ళు కుళ్ళిపోతున్నాయిరా. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. వెంటనే మన హోటల్ కస్టమర్లు పెరగాలి.
అయితే నాకేంటి లాభం?
వచ్చే బిల్లు సగం వాటా ఇస్తాను.
ఆగండి ఆగండి ఆగండి, రండి బాబు రండి, welcome. ఇప్పుడే గోదావరి దిగి వస్తున్నట్టున్నారు, ఇంకా పాసికం పోదలేదు అనుకుంటా. ఇగో యాపలు తీసుకోండి.
యాపల్లేంటి, పేస్ట్ లేదా?
పేస్టా? పేస్టా పోటీ ఉంది, ఫింగర్స్ ఎత్తండి పిసుకుతా. ఓహోహో ఆహాహా ఆహాహా. తాండి తాండి తాండి, శుభ్రంగా తాండి. కప్పు మొత్తం వదలాలా. వామ్మో ఏమి కప్పు అన్నాను.
టవలే.
ఇదిగో తీసుకో.
అబ్బా, ఎప్పుడు తిన్నా టవలో? వీడి ఫేస్ స్మెల్ ఒకటి.
<laughs> అది గంజి కంపులే, నేనే గుంజ. అవును, ఏం కావాలి టిఫిన్? ఇడ్లీ, వడ, దోశ.
హోటల్లో టిఫిన్ చేయడానికి వచ్చాం, అక్కడ ఖాళీ ఉండదని ఇక్కడ కడుక్కోవడానికి వచ్చాం.
అంటే టిఫిన్ అక్కడ చేసి మళ్ళీ ఇక్కడ కడుక్కోవడానికి వస్తారా? కొట్టారంటే మొహం చట్నీ అయిపోద్ది. ఎక్కడికి వెళ్ళండి? ఆగండి, ఆగండి.
ఏంటి మా కస్టమర్స్ బెదిరిస్తారండి? మీరు ఏమైనా స్టార్ హోటల్ అనుకున్నావా? ఆ బెంచీలు కుర్చీల మీద బాత్రూమ్లు కట్టుకోండి.
ఏంట్రా ఏం కూర్చోరా?
ఏంటి?
అడుగు తినే హోటల్లో బాత్రూమ్లు కూడా లేవా? వాళ్ళు ఇక్కడే కడుక్కున్నారు, ఇక్కడే.
కాంతమ్మ మమ్మల్ని ఇరగొడుతోంది. గట్టిగా అడుగు.
ఏంటి మా వాళ్ళని కొట్టావు? పరుగుదాన్ని అనుకుంటున్నావా?
మొన్నగాక నేను వచ్చిన దానివి నీకే అంత పొగరుంటే ఇన్ని సంవత్సరాలుగా ఉన్నదానికి నాకెంత ఉండాలి?
మా మధ్యలో లెగ్గెట్టావు ఎవరయ్యా నువ్వు?
కోస్తా కుర్రోడ్ని, తెలంగాణ చిన్నోణ్ణి, రాయలసీమ ముద్దు బిడ్డ, అమ్మకు కొడుకుని, అక్కకి తమ్ముణ్ణి, చెల్లికి అన్నని.
ఏంటి ఆలికి మొగుడువేం కాదు?
నువ్వు అంటే నేను సై. Oh miss, I like this.
ఓయ్, అట్లకా లేకుండా అరిచేత్తో అట్టు తిరగేస్తా. నాతో పెట్టుకోకు, పిండెట్టి కొట్టానంటే పుండైపోద్ది.
మనతో పెట్టుకుంటే ఆల్ సెంటర్స్ అదిరిపోతాయి. అలా చూస్తావేంటి చిన్నమ్మా? ఈ ఊరు పని కోసం వచ్చా. ఇక్కడ టిఫిన్ ఎక్కడ బాగుంటుందంటే నీ హోటల్ పేరు చెప్పారు, వచ్చా. టిఫిన్ ఉందా?
ఉంది బాబు, ఉందిరా, లోపలికి రా.
ఉందా ఏంటి బాబు? రండి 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 రండి.
అయ్యయ్యయ్య, ఇలా శనిగ్రహాల్లా నిలబడతారంటే వెళ్ళండి, సామాన్లు తీసుకురండి. నువ్వు రా బాబు రా.
కాంతప్ప కాంతప్ప, ఇలాంటి కస్టమర్స్ నలుగురుంటే చాలు, నా బాకీ మొత్తం సంవత్సరం తిరగక ముందే 50-50 తీరిపోద్ది. ఆ బిల్లు ఇలాగిచ్చి. <laughs> ఇదిగో బాబు బిల్లు. అయ్యి బాబా ఎక్కడ ఉండు బాబు, మంచిది తెస్తాను.
ఇదేంటబ్బాయి నువ్వు పప్పు రుబ్బుతున్నావు?
బిల్లు కట్టకపోతే మీ నీ పనేగా చేయిస్తారు.
పప్పు రుబ్బడానికి ముగ్గురున్నారు బడితిల్లాగా, కస్టమర్సే లేరు. ఆ డబ్బు కాస్త కట్టే బాబు.
ఉంటేగా. చూడు విన్నమ్మా, నేను లెగ్గు పెట్టిన చోట కనక వర్షం, హ్యాండ్ పెట్టిన చోట కాసుల వర్షం. నమ్మితే నీ హోటల్ అట్టు పెట్టుకో, నిత్య కళ్యాణం పచ్చతోరణం చేస్తా.
కోట్లింగం, ఈ కేసు నీకు అప్పచెప్తున్నాను.
అమ్మా
ఇతను కట్టాల్సిన డబ్బు నీ వాటాలో జమ చేసుకో.
ఏంట్రా ఫైటింగా?
అయ్య బాబాయ్, ఫైటింగ్ కాదండి, పిండకు తోద్దామనయ్యా.
ఏంటి నీ వాటాలో జమ చేసుకుంటుంది? నువ్వు పార్ట్నర్వా?
ఇడ్లీ మీద గొడ్డేం కాదు, మా బాబు పోతా పోతా 30,000 ఇచ్చాడండి. ఆ 30,000 తీసుకొచ్చి ఈవిడ చేతిలో పెట్టారండి. 5 రూపాయలు వడ్డీ డైలీ కలెక్షన్ అందండి. బానే ఉంది కదా, బాగుపడదాం అనుకున్నారండి. 2 రోజులు బాగానే ఇచ్చిందండి. మూడో రోజు ఏమండి కోట్లింగం గారు, మీరు వెళ్ళి క్యాష్ బాక్స్ దగ్గర కూర్చుంటారా అందండి. అంటే మన లెవెల్ పెరిగిపోయిందేమో అని వెళ్ళి కూర్చున్నానండి. వెంటనేనండి 5 నిమిషాలు కూడా అవ్వలేదు, ఒరే కోట్లింగం అక్కడికి వెళ్ళి ఆయనకు ప్లేట్ ఇడ్లీ ఇవ్వు అందండి. గారు తీసుకొచ్చింది ఏంటబ్బా, ఒకవేళ మర్చిపోయిందేమో అనుకున్నానండి. దానికి ఉందండి, మర్చిపోవచ్చు కదండి. ఆ తర్వాత లింగం వంటింట్లోకి వెళ్ళి దోశ వేసుకురా అందండి. అబ్బో ఇదేంటిది, ఓహో మన బ్యాట్ టైం ఇలా ఉంది అనుకుని మళ్ళీ అడ్జస్ట్ అయిపోయానండి. ఆ తర్వాత సార్, ఒరే లింగం ప్లేట్ల మీద ఈగలు ముదురుతున్నాయి, శుభ్రంగా కడుక్కు రారా అన్నదండి. పావు గంటలో క్యాష్ కౌంటర్ దగ్గర నుంచి అట్లు తవ్వే వరకు పడిపోయింది సార్ నా లెవెల్.
మనం వచ్చాక ఇక భయపడమాక, నీ మాట నీకు వస్తుంది.
అంతేనా?
రేపటి నుంచి ఈ హోటల్ తీరే మార్చేస్తా.
అలాగేనా?
మనది గోల్డెన్ లెగ్.
ఓయ్ గోల్డెన్ లెగ్గు, ఏంటి సొరకాయలు కోసేస్తున్నావు? పిండెల్లి పెనం మీద పడితే గారవుద్ది, గారెల్లి కస్టమర్ ప్లేట్ లో పడితే క్యాష్ అవుద్ది. క్యాష్ అవ్వడానికి అసలు నీకు కస్టమర్ ఏడయ్యా?
ఏయ్, నీకు ఒక టిఫిన్ సెంటరే, మనం హోల్ ఆంధ్రాలో ఆల్ టిఫిన్ సెంటర్స్ చూసిన వాళ్ళం. పెనం వేడెక్కినట్టుంది, లోపలికి వెళ్ళి తిరగాయి, లేకపోతే గారె మాడిపోద్ది.
వీడేంటి నన్ను డైలాగులతో పడగొడుతున్నాడు? శ్రీకాకుళం చిట్టమ్మో, స్లిప్ అయిపోతున్నావు జాగ్రత్త.
అమ్మా తెలుగు, దూరంగా వెళ్ళు వెళ్ళు. తేలంటే కదలవే.
దాని కాళ్ళు చచ్చుపడిపోయాయి, అది నడవలేదు.
బాబు, ఆ పిల్లల ముగ్గురు రోజు అలా మిగిలింది తినడమేనా?
మిగిలిన రోజు పస్తే అబ్బులు. ఆ రాక్షసముండ వాళ్ళ చేత నానా పనులు చేయిస్తుంది. పారిపోయిన మా అన్నయ్య ఎప్పుడైనా తిరిగి రాకపోతాడా, మా కష్టాలు నెరవేరకపోతాయని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు.
ఆ చిన్నపిల్లకి కాళ్ళు ఎలా పోయాయి?
ఆ పసిపిల్ల నూతిలో నీళ్లు తోడి తోడి చేతులు బొబ్బలెక్కిపోయి ఏడుస్తుంటే అప్పుడు ఈ బ్రహ్మరాక్షసి గౌడి గేదెలా పరిగెట్టుకుంటూ వచ్చి, ఏమే మూడు పూట్ల కుంభాలు కుంభాలు పెట్టేది మెక్కటానికా, వెళ్లి పనిచేయమని జుట్టు పట్టుకొని తోసింది. అప్పుడు ఆ పిల్ల కింద పడిపోయి ఈ రెండు మోకాళ్ళు రాయికి తెగి నరాలు చిట్లిపోయినాయి బాబు. ఆ పిల్ల తిరిగి నడవాలంటే బోలెడంత డబ్బు పోసి వైద్యం చేయించాలన్నారు డాక్టర్లు.
చెల్లెల్ని నేను నడిపిస్తా. ఏమిటమ్మా దాస్తున్నావు?
ఏం లేదు, ఏం లేదు.
నా దగ్గర ఎందుకమ్మా దాయడం? ఏంటది?
చదువు అంటే దానికి ప్రాణం. ఖర్చని పిన్ని మార్పించింది. పరీక్షలు రాయకపోయినా ఇంట్లో చదువుకుంటానంటే పాత పుస్తకం తెచ్చిచ్చా.
నీకు చదువంటే ఇష్టమమ్మా? నిన్ను నేను చదివిస్తాను. నీకు కొత్త పుస్తకాలు, నోట్స్ కొనిస్తానమ్మా. ఇవిగో డబ్బులు. ఇంకా చాలా డబ్బులున్నాయి, చూపిస్తానుండు.
ఇది మా అన్నయ్య పారిపోతున్నప్పుడు మా దగ్గర నుంచి తీసుకున్న ఫోటో నీ దగ్గరికి ఎలా వచ్చింది? అంటే నువ్వు నువ్వు మా అన్నయ్యవా?
అమ్మా సరస్వతి, అమ్మా,
అన్నయ్య,
నేను మీ అన్నయ్య నన్ను తెలిస్తే పిన్ని మళ్ళీ నన్ను వెళ్ళగొడుతుంది. అందుకని ఎవరు బయటపడద్దు. నేను వచ్చేసాక ఇక మీకు ఎటువంటి కష్టం రానివ్వనమ్మా, మీకు ఎటువంటి కష్టం రానివ్వను.
అన్నయ్య, ఇన్నాళ్ళు నువ్వు ఎక్కడున్నావు అన్నయ్య?
అన్నా, రాయలసీమ వాళ్ళు వచ్చిండ్రు.
ఎవరు బే?
వీర్రాఘవరెడ్డి కొడుకులు ఫోన్ చేసిండ్రు కదా.
రమ్మను.
నమస్తే.
నమస్తే, కూర్చోండ్రి. హైదరాబాదులో చలి మస్తుగుంది, రమ్ము కొడతారా?
వద్దు.
చెప్పండి అన్న, కిడ్నాప్ చేయాలనా మర్డర్ చేయాలనా? సిటీలోనా సిటీ బయటనా? అరేవా, బాగున్నాడు హీరో లెక్క.
వీడు సీమ నుంచి పారిపోయి వచ్చి ఎక్కడో బతుకుతున్నాడు. ఈ సిటీలో ఉన్నాడని మా అనుమానం.
వాని ఆచూకీ చెబితే 10 లక్షలు ఇస్తాం.
ఇంకో దసలకి వాడిని మనమే ఖతం చేద్దాం.
వాణ్ణి మేమే చంపాలి, మా చేతులతో చంపాలి, వేరే ఎవరు చంపకూడదు.
సమజయిందన్న, గా బద్మాష్ వారం దినాల్లో మీ కాళ్ళ ముంగట్టుంటాడు.
ఈ 50,000 వాడి భార్య బిడ్డలకి ఇవ్వు.
హాయ్,
ఏంటి వెన్నెల కాటేసిందా? వేడికొచ్చినట్టున్నావు.
ఈ చల్లగాలికి నా ఒళ్ళంతా తిమ్మిరెక్కింది. నువ్వు నా బిజినెస్ డౌన్ చేసినా, నన్ను చెంబెట్టి కొట్టినా నాకు కోపరాలా. నిన్ను చూస్తా ఉంటే నాగుండె అప్పులు అప్పులు అని కొట్టుకుంటూ ఉంది. నీలాంటోడు నా గల్లాపెట్టి దగ్గర ఓనర్గా కూర్చుంటే ఈ కోస్తా మొత్తం నా కొంగున ముడేస్తా.
నా కాడ క్రాక్ డాన్స్ ఆడమాక, స్టేట్ మొత్తం తిరిగినోండి. చెయ్యెత్తు కొట్టారంటే ఆల్ సెంటర్స్ అదిరిపోతాయి. వెళ్ళు. అమ్మా చలి.
ఏంటయ్యా నన్ను చూసా?
కాదు, చలిగాలికి చలేసి.
ఉండు, దుప్పటి తెస్తా. ఇదిగో కప్పుకో.
Oh miss, I like this.